శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. దాతృత్వం అంటే ఏమిటో చూద్దాం. కురుక్షేత్ర యుద్ధానంతరం పంచపాండవులు అశ్వమేధయాగం జరిపి బీదలకు అపారమైన దాన ధర్మాలు చేశారు. జనమంతా ఆ యాగ వైభవాన్ని, గొప్పతనాన్ని చూసి ఆశ్చర్యంతో అలాంటి యాగం లోకం ఇంతవరకు కని విని ఎరుగుదన్నారు. యాగం ముగిసాక ఒక ముంగిస అక్కడికి వచ్చింది. దాని శరీరం సగభాగం బంగారు వన్నుతో, సగం గోధుమ వన్నుతో ఉంది. అది యజ్ఞమంటపంలో అటు ఇటు పొరలసాగింది. తన చుట్టూ ఉన్న జనంతో అది అన్నది, మీరంతా అసత్యవాదులు, ఇది ఒక యజ్ఞమే కాదు అంది. ఆ మాటలకు జనం ఇలా అన్నారు, ఏమిటి ఇది యజ్ఞమే కాదా? ధనం, నగలు బీదలకు ఎలా ధారాపాతంగా కురిపించబడ్డాయో, అందరూ ఎలా భాగ్యవంతులై సుఖవంతులై ఉన్నారో నీకు తెలియటం లేదా? మానవుడు నిర్వర్తించిన యాగాలలో ఇది అద్భుతమైనది. అందుకు ఆ ముంగిస ఇలా అంది, ఒకప్పుడు ఒక గ్రామం ఉండేది. అందులో ఒక పేద బ్రాహ్మణుడు తన భార్యతో, కొడుకుతో, కోడలతో నివసించేవాడు. వారు నిరుపేదలు. అతడి బోధనలకు, ఉపదేశాలకు గ్రామస్తులు సమర్పించే స్వల్పమే వారి జీవనానికి ఆధారం. ఇలా ఉండగా ఆ దేశంలో మూడు సంవత్సరాలు వరుసగా కరువు సంభవించింది. అందువల్ల ఆ పేద బ్రాహ్మణుడు ఎప్పటికంటే మరింత కష్టపడవలసి వచ్చింది. రోజుల కొద్దీ ఆ కుటుంబం వస్తుండగా ఒకనాటి ఉదయం తండ్రి ఎలాగో అదృష్టవశాన కొంత బియ్యపు పిండి సంపాదించి దానిని నాలుగు భాగాలు చేసి నలుగురికి పంచాడు. వాళ్ళు దానిని ఉడికించి తినబోయేంతలో ఎవరో తలుపు తట్టారు. తండ్రి తలుపు తెరవగానే వాకిట్లో ఒక అతిథి నిలబడి ఉన్నాడు.